కొమరం భీమ్ ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ మండల కేంద్రంలోని వీర హనుమాన్ శోభాయాత్ర అంగరంగ వైభవంగా జరిగింది. ఈ శోభాయాత్రని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా ఎమ్మెల్సీ దండే విఠల్, సిర్పూర్ ఎమ్మెల్యే పాల్వాయి హరీష్ బాబు, మాజీ ఎమ్మెల్యే కోనేరు కోనప్ప కొబ్బరికాయలు కొట్టి శోభాయాత్రను ప్రారంభించారు. హిందువులను ఐక్యంగా ఉంచి సమాజ స్థాపన కోసం ప్రతి ఒక్కరూ పాటుపడాలని, ప్రతి ఒక్కరూ హిందూ సాంప్రదాయాలను గౌరవించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో బాహుబలి హనుమాన్ థీమ్, అఘోరీ థీమ్ వేషధారణలో ప్రత్యేక ఆకర్షణతో ప్రజలను ఉత్సాహపరిచారు.
హనుమాన్ జయంతి సందర్భంగా స్థానికంగా కాగజ్నగర్ పట్టణంలో హిందూ జాగరణ్ మంచ్ ద్వారా హనుమాన్ ర్యాలీ నిర్వహించడం చాలా ఆనందకరంగా ఉంది. ఈ ర్యాలీలో పాల్గొనటం, ఈ హనుమాన్ ర్యాలీలో పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది. మనం పుట్టినప్పుడే మనకి మతం కానీ ధర్మం కానీ అన్నీ కూడా మనకు వస్తాయి. మరి ఈ రోజున హిందూ ధర్మంలో పుట్టి, హిందూ మతంలో పుట్టి సనాతన ధర్మాన్ని కాపాడుకోవాల్సిన, అదేవిధంగా దాన్ని ప్రచారం చేయవలసిన బాధ్యత కూడా ప్రతి హిందువుల్లో కూడా ఉన్నది. అదేవిధంగా దీక్షల ద్వారా మనము సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని కూడా సమాన గౌరవంతో పలకరించుకోవడము, గౌరవించుకోవడము, అదేవిధంగా దేవుడి పట్ల భయము, భక్తి ఇవన్నీ కూడా దీక్ష ద్వారా కలుగుతాయి. కాబట్టి మరి దీక్షా సమయంలో నేను కూడా చాలా మానసిక ప్రశాంతతను పొందాను. అదేవిధంగా ఆ ఆంజనేయ స్వామి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్కరిని కాపాడుతారు. మరి ఆంజనేయ స్వామి నమ్ముకున్న వారికి ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటారని ఒక ప్రగాఢ.